Hello everyone, welcome to one more minivlog. ముందుగా అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. అబ్బా ఏం వర్షం అండి బాబు, హైదరాబాద్లో నైట్ నుంచి అసలు నాన్ స్టాప్ కొడుతూనే ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఆగని కూడా ఆగలే అనమాట. వర్షంలోనే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని చక్కగా పొద్దున్న అయితే ఇంట్లో దీపారాధన అయితే చేసుకున్నాను. దీపారాధన అయిపోయిన తర్వాత ఇంకా ముగ్గురం కలిసి రెడీ అయిపోయి మా లైన్లోనే చిన్న వినాయకుడిని అయితే పెడతారనమాట. సో అక్కడికైతే వెళ్ళాము. బట్ ఇంకా అయ్యగారు రాలేదని చెప్పేసి మళ్ళీ అయితే వచ్చాము. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా ఇట్లా ఇంట్లో చిన్నగా సింపుల్గా పెట్టుకుంటే అక్కడ కూడా చూసేసి ప్రసాదాలు ఇస్తే పట్టుకొని వచ్చినాం. ఈ వారం అంతా ప్రసాదాలే ప్రసాదాలు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిసేపటి తర్వాత అయ్యగారు వచ్చి నన్ను కాల్ చేస్తే మళ్ళీ అయితే వెళ్ళాను. నేను ఒక్కదాన్నే, చుట్కీ పడుకుందని బావ అయితే రాలేదనమాట. సో పూజ అంతా కంప్లీట్ అయ్యేదాకా ఉండి కొబ్బరికాయ అయితే కొట్టాను. ఇన్ని రోజులు తెలియదు నాకు, ఈ రోజే తెలిసింది. అది కూడా అయ్యగారు చెప్పిన శమంతకమణి కథలో అయితే విన్నాను అనమాట. ఏంటంటే vinayakachavithi రోజు రాత్రి చంద్రుడిని చూడొద్దంట. ఎందుకు చూడొద్దో నేనైతే తెలుసుకున్నాను. మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే గూగుల్లో సెర్చ్ చేయండి శమంతకమణి కథ అని. సో అది వినండి, తెలుసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.